అందరికీ నమస్కారం. మేము పదో తరగతి బి సెక్షన్లో చదువుతున్నాము. ఈరోజు మేము దశావతారముల గురించి వివరిస్తాము. దశావతారములు అంటే పది అవతారములు. భగవంతుడు మంచివారిని రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి అనేక అవతారములు ధరించాడు.
मत्स्य अवतार। मत्स्य यानी मछली का अवतार। भगवान के दस अवतारों में यह प्रथम अवतार है।
మత్స్య అవతారము. మత్స్య అవతారం అంటే చేప అవతారములో భగవంతుడు అవతరించాడు. ఇది దశావతారములలో మొదటి అవతారము.
कूर्म अवतार। भगवान विष्णु का दूसरा अवतार है। समुद्र मंथन में सहायता करने के लिए भगवान विष्णु ने कूर्म अवतार लिया था।
కూర్మ అవతారము విష్ణుమూర్తి రెండవ అవతారము. సముద్రాన్ని మదించినప్పుడు భగవంతుడు కూర్మావతారంగా అవతరించాడు.
वराह अवतार। भगवान विष्णु का तीसरा अवतार है। दैत्य हिरण्यक्ष ने संहार किया था।
వరాహ అవతారము భగవంతుని యొక్క మూడవ అవతారము. హిరణ్యాక్షుని సంహరించడానికి భగవంతుడు ఈ అవతారం ధరించాడు.
नरसिम्हा अवतार। जो आधे मानव और आधे सिंह का रूप में प्रकट होते हैं। दैत्य के राज हिरण्यकश्यप का अंत किया था।
నరసింహ అవతారం. నరసింహం అంటే సింహం ముఖం ధరించి మానవ రూపంలో వచ్చి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించాడు.
वामन अवतार। श्री वामन भगवान विष्णु का पांचवा अवतार है।
వామన అవతారం భగవంతుని ఐదవ అవతారం. బలిచక్రవర్తిని మూడు అడుగులు దానం అడిగి భూమి మీద ఒక అడుగు, ఆకాశంలో ఒక అడుగు పెట్టి మూడవ అడుగు బలిచక్రవర్తి శిరముపై పెట్టి పాతాళ లోకానికి పంపి ఇంద్రుని కాపాడాడు.
परशुराम अवतार। परशुराम अवतार विष्णु भगवान का छठवां अवतार है। परशुराम का मूल नाम राम था, लेकिन भगवान शिव ने उन्हें अपना परशु नामक अस्त्र प्रदान किया, तभी से उनका नाम परशुराम हो गया।
పరశురామ అవతారం ఆరవ అవతారం పరశురామ అవతారం. శివుడు పరశువు అను అస్త్రాన్ని ఇవ్వడం వలన పరశురాముడనే పేరు వచ్చింది.
रामा अवतार। मर्यादा पुरुषोत्तम श्री राम विष्णु के दस अवतारों में सातवें अवतार थे। श्री राम का जन्म त्रेता युग में उत्तर प्रदेश के अयोध्या में हुआ था।
రామ అవతారం. రాముడు దశరథ మహారాజు పుత్రుడు. శ్రీరాముడు త్రేతాయుగంలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జన్మించారు. పితృవాక్య పరిపాలకుడు.
कृष्ण अवतार।
श्री कृष्ण विष्णु के आठवें अवतार है। श्री कृष्ण का जन्म मथुरा में हुआ था। महाभारत में अर्जुन को गीता उपदेश भगवान श्री कृष्ण ने दिया था।
కృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు దశావతారాలలో ఎనిమిదవ అవతారం. కృష్ణుడు మధురా నగరంలో జన్మించాడు. మహాభారతంలో అర్జునుడికి భగవద్గీత ఉపదేశం చేశాడు.
बुद्ध अवतार। देवताओं को दैत्यों से भय लगने लगा। इससे मुक्ति के लिए सभी देवता भगवान विष्णु के पास गए। तब भगवान विष्णु दैत्य मलेच्छा को मोहित करने के लिए किकट क्षेत्र में बुद्ध के रूप में अवतारित हुए।
బుద్ధ అవతారం. దేవతలను రక్షించి దైత్యుల మనసులను మార్చడానికి బుద్ధావతారం ధరించి అనేక ఉపదేశాలు చేసి ప్రజలలో చైతన్యాన్ని కలిగించారు.
कल्कि अवतार। शास्त्रों के अनुसार कलयुग में पाप और अत्याचार जब बढ़ जाएगा, तब भगवान विष्णु अपना अंतिम अवतार कल्कि अवतार में जन्म लेकर धर्म की स्थापना करेंगे।
కల్కి అవతారం. శాస్త్రాలలో చెప్పబడినట్లు కలియుగంలో పాపాలు, అత్యాచారాలు బాగా పెరిగినప్పుడు భగవంతుడు పదవ అవతారంగా కల్కి భగవానుడిగా అవతరిస్తాడు, ధర్మస్థాపన చేస్తాడు.